అదో ప్రమాదకరమైన ప్రాంతం, మిడిల్ ఈస్ట్ మోస్ట్ డేంజరస్. అందుకే అక్కడి నుండి బయటకు వచ్చేస్తున్నారు. ఇప్పటికే వచ్చేయాలంటూ ఆదేశాలు పంపించాం. ఏం జరుగుతుందో చూడాలి అని మీడియా ప్రతినిధులతో ట్రంప్ అన్నారు. ఇరాన్తో పెరుగుతున్న ఉద్రిక్తత నేపథ్యంలోనే బలగాలను ట్రంప్ వెనక్కి రప్పిస్తున్నట్లు స్పష్టమవుతోంది. అదే సమయంలో ఉద్రిక్తతలను చల్లార్చేందుకు ఏదైనా ప్రయత్నాలు జరుగుతున్నాయా అని అడిగిన ప్రశ్నకు ఇరాన్ న్యూక్లియర్ ఆయుధాలు కలిగి ఉండడాన్ని అమెరికా ఎట్టి పరిస్థితుల్లో అంగీకరించబోదు అంటూ ట్రంప్ కామెంట్ చేశారు. రాయిటర్స్ కథనం ప్రకారం ఇరాక్ రాయబార కార్యాలయం నుండి తమ సిబ్బందితో కొంతమందిని అత్యవసరంగా వెనక్కి రావాలని అమెరికా ఆదేశించినట్లు తెలుస్తోంది. అలాగే బాగ్దాద్లో మోహరించిన బలగాలను ఉపసంహరించుకుంటున్నట్లు తెలిపాయి. భద్రతాపరమైన కారణాల దృష్ట్యా ఈ నిర్ణయం తీసుకుంటున్నట్లు చెప్పుతున్నప్పటికీ పెరిగిన ఆయిల్ ధరలు కారణమై ఉండొచ్చన్న విశ్లేషణలు తెరపైకి వచ్చాయి. మరోవైపు బహ్రాయిన్, కువైట్ నుండి బలగాలను స్వచ్ఛందంగానే వెనక్కి రప్పిస్తున్నట్లు అమెరికా భద్రతా విభాగం ప్రకటించింది. అయితే ప్రాంతీయ ఉద్రిక్తతల కారణంగానే ఈ నిర్ణయం తీసుకుంటున్నట్లు స్పష్టం చేసింది. చమురు ఉత్పత్తి దేశాలైన ఇరాక్, కువైట్, ఖతార్, బహ్రెయిన్, యుఏఈలలో అమెరికా బలగాలు ఇంతకాలం మోహరించి ఉన్నాయి.